Hello everyone, welcome back to Living Life. నేనైతే ఈరోజు బయట బండి మీద దొరికే వేడివేడిగా ఉండే మైసూర్ బోండాల్ని తయారు చేస్తున్నాను. బయట క్రిస్పీగా అట్లే లోపల చాలా సాఫ్ట్గా జ్యూసీ జ్యూసీగా ఉండే మైసూర్ బోండాలు రెడీ అన్నమాట. ఇప్పుడు ఎలా తయారు చేసుకోవాలో ఒకసారి చూసేద్దామా? ఇప్పుడు ఒక గిన్నెని తీసుకొని దాంతో అరకప్పు వరకు పుల్లగా గట్టిగా ఉండే పెరుగుని తీసుకోవాలి. అదే కప్పుతో కాలు కప్పు వరకు నీళ్ళని వేసుకున్న తర్వాత ఇక్కడ ఒక 2 స్పూన్ల వరకు ఆయిల్ని వేసుకుంటున్నాను. ఇప్పుడు దీంతో కొంచెం టేస్ట్ కోసం సాల్ట్ వేసుకున్న తర్వాత అట్లే ఒక అర స్పూన్ వరకు బేకింగ్ సోడా వేసుకొని వీటన్నిటిని బాగా చిలుక్కోవాలి. బాగా స్మూత్గా బాగా మిక్స్ అయ్యేంత వరకు కలుపుకుంటేనే మనకు చాలా బాగుంటుంది. ఇప్పుడు అదే కప్పులో 1 కప్పు వరకు మైదా, ఒక స్పూన్ వరకు జీలకర్ర వేసుకొని ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. మనకి బయట బండి మీద దొరికే మైసూర్ బోండాలకి బియ్యం పిండి ఇట్లాంటివి ఏమీ యూజ్ చేయరన్నమాట. ఓన్లీ మైదాతో చేస్తారు వాళ్ళు. మైదా పిండి మనకి హెల్త్కి మంచిది కాదు. కాకపోతే మనకు టేస్ట్ కావాలంటే ఇలాంటివి కంపల్సరీ వాడాల్సిందే కదా. మనం ఈ పిండిని ఎంతవరకు బాగా కలుపుకుంటే మనకి అంత ప్లఫీగా అంత సూపర్గా వస్తాయి మైసూర్ బోండాలు అనేది. మామూలుగా మనం ఇంట్లో అయితే దీన్ని కొంచెం బియ్యం పిండి లాంటివి కలుపుకుంటాం కదా, బయట ఇలాంటివి ఏమీ వేసుకోరు. ఇప్పుడు దీన్ని పిండిని బాగా కలుపుకున్న తర్వాత ఒక 2 అవర్స్ అన్నా సరే, లేకపోతే ఓవర్ నైట్ అయినా సరేనండి, దీన్ని బాగా ఊరబెట్టుకున్న తర్వాత వేడివేడిగా ఉండే ఆయిల్లో ఇక్కడ నేను వేసే మాదిరిగా అన్నా సరే, లేకపోతే బోండాలు వేస్తాం కదా ఆ మాదిరిగా అన్నా సరేనండి, వేస్తే గనక మనకు చాలా ప్లఫీగా అట్లే చాలా బాగా పొంగుతాయి. చూసారు కదా, ఇట్లా వేసిన వెంటనే ఎంత బాగా పొంగుతుందో, ఎంత పెద్ద సైజ్ వచ్చేస్తుందో కదా. ఇప్పుడు స్టవ్ని లో ఫ్లేమ్లో టు మీడియం ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసుకుంటూ దీన్ని బాగా ఫ్రై చేసుకోవాలి. లేకపోతే లోపల పిండి పిండిగా గట్టిగా వచ్చేస్తుంది. కాబట్టి బాగా గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. మనం డీప్ ఫ్రై చేసేటప్పుడు కూడా అంతే, ఎక్కువగా వేసేయకండి, బాండ్లకి ఎంత పడితే అంత వేయండి. ఇది బాగా పొంగాలి కదా అందుకనేసి. ఇప్పుడైతే మనకి మంచి కలర్ అయితే వచ్చేసింది కదా. ఇప్పుడు దీన్ని తీసి పక్కన పెట్టుకుందాం. ఇంకా ఒక వాయి ఉందన్నమాట, ఆ వాయ వేసేసుకొని మీకు చూపిస్తాను ఏ విధంగా వచ్చిందో. చూసారు కదా, వేడివేడిగా ఉండే బండి మీద దొరికే మైసూర్ బోండాలు రెడీ. చాలా సూపర్గా వచ్చింది. మీకు ఒకసారి చూపిస్తాను చూడండి. పైన క్రిస్పీగా లోపల సాఫ్ట్గా ఉండే మైసూర్ బోండాలు. దీన్ని ఎర్ర కారంతో కానీ మామూలు చట్నీతో కానీ తింటే కనుక సూపర్గా ఉంటుంది. ఈసారి మీరు కూడా ట్రై చేసి నాకు ఎలా వచ్చిందో కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. మీకు దీంతో ఇంకొంచెం కారంగా కావాలంటే కొంచెం పచ్చిమిరపకాయలు లేకపోతే సన్నగా తరిగిన ఎర్రగడ్డ ముక్కలను కూడా వేసుకోవచ్చు. అది వేసామంటే మనకి షేప్ అనేది సరిగా రాదన్నమాట. ఇప్పుడు చూసారు కదా, ఒకటి చూపిస్తే ఎంత బాగా వచ్చిందో కదా, సూపర్గా వచ్చిందో, లోపల ప్లఫీగా వచ్చింది కదా. I hope మీకు నచ్చింది అనుకుంటూ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thanks for watching. Okay, tata, bye.